తమ్ముడు, నువ్వు ఇలా మాట్లాడతావని నేను ఎప్పుడూ ఊహించలేదు. ఈ అన్నయ్య గురించి నీకు అర్థమైంది ఇంతేనా? ఏదైనా దూరదృష్టితో ఆలోచించి నీ మంచి కోరుకుని సలహాలు ఇస్తానని నా గురించి అనుకోలేకపోయావా? చెప్పుడు మాటలు విని అన్ననింత అనుమానిస్తావా వేణు? మీకు ఊహ తెలియనప్పటి నుంచి నా దగ్గరే పెరుగుతున్నారు. ఏ రోజైనా నేను మీ మీద భేదాభిప్రాయం చూపించినట్టు మీకు అనిపించిందా? ఈ ఒక్క విషయంలో, అది కూడా నీ మంచి కోసం, అటువంటి వ్యక్తితో నువ్వు ఇలాంటి కార్యక్రమాల్లో పాలు పంచుకోవడం నాకు అంతగా సమంజసం అనిపించలేదు. కేవలం నా కోసం నేను ఇది చెప్పలేదు. ఆ వ్యక్తి ఎటువంటి వాడో నాకు తెలుసు కాబట్టి నువ్వు అందులో ఇరుక్కోకూడదని చెప్పాను. అంతేకాని నీకు పేరు రాకూడదని కాదు. నువ్వు అడిగావు కదా వేణు, మీ ఆస్తి దానం చేస్తూ నా పేరు రాయించుకున్నానని. ఏ రోజు నీకు అనిపించలేదా? ఊళ్ళో ఎన్నో గుళ్ళలో మీ పుట్టినరోజు నాడు అన్నదానం జరుగుతుంది. నీకు ఆ విషయం తెలుసు. ఎన్నో గుడుల మీద మీ పేర్లు రాసుంటాయి. ఎన్నో హాస్పిటల్స్కి మీ పేరుని దానం చేశాను. మీరు చిన్నవాడు కనుక, నా ద్వారా పని జరిగింది కనుక నేను మీపై చూపిన బాధ్యతకు విలువగా నాకు గౌరవం ఇస్తారు తప్ప నేనేదో అందరికీ మేలు చేశానని కాదు. ఈ విషయం నువ్వు అర్థం చేసుకోలేనందుకు చాలా బాధగా ఉంది. ఒకరు చెడగొడితే నీ మనసు చెడిపోయి అపార్థం చేసుకునే వరకు వచ్చావని నిజంగా బాధగా ఉంది. సరే, ఇంత దాకా వచ్చింది కనుక ఈ నిర్ణయం నీకే వదిలేస్తున్నాను. నీకు నిజంగా భూపతితో కలిసి పనిచేయడం, అతని పనుల్లో పాలు పంచుకోవడం ఇష్టం అని మనస్ఫూర్తిగా అనుకుంటే నువ్వు నన్ను అడగవలసిన పని లేదు. ఇప్పటిదాకా నా బాధ్యతగా నేను నీకు చెబుతూ వచ్చాను అంతే. కానీ నిర్ణయం మాత్రం నీదే. నువ్వు చేయదలుచుకుంటే తప్పకుండా ఏం కావాలంటే అది చేయొచ్చు. భయపడకు. ఏదైనా ఇబ్బంది వస్తే నేను తప్పక నీతోనే ఉంటాను. ఆ రోజు నాకు సంబంధం లేదని చేతులు దులుపుకోను. నువ్వు ఏది సమంజసం అనిపిస్తే అది చెయ్యి.
రాధాకృష్ణ మాటలకు ఒకింత తలంచుకున్నాడు వేణు. నిజానికి వేణుకు తెలుసు అన్న తనను ఎంత ప్రేమగా పెంచింది, ఎంత బాధ్యతగా చిన్నప్పటి నుంచి ఇద్దరినీ చూసుకున్నది. తల్లి తండ్రి లేని లోటు తెలియకుండా ఒక వ్యక్తి చూసుకోవడం అంటే చిన్న విషయం కాదు. అందుకు అన్న రాత్రింబవళ్ళు కష్టపడటమే కాక తన జీవితాన్ని కూడా త్యాగం చేశాడు.
భూపతి చెప్పిందంతా విని ఆవేశంతో తను అనుకున్నదే నిజం అని కంగారు పడి అన్నతో అన్నీ అనేశాడు. ఇప్పుడు ఆ మాటలు వెనక్కి తీసుకోనూ లేడు. కానీ అన్న మాట్లాడిన దానికి సమాధానము లేదు. అప్పటికి మౌనంగా ఊరుకున్నాడు వేణు. కానీ నెమ్మది నెమ్మదిగా అన్నదమ్ముల మధ్య మాటలు కరువయ్యాయి. రాధాకృష్ణ వేణు ఒకరితో ఒకరు మాట్లాడుకునే సందర్భాలు తగ్గిపోయాయి. ఇలా కొన్ని రోజులు గడుస్తూ ఉండగానే రాము పరీక్షలైపోయి ఊరికి రానే వచ్చాడు. తన దగ్గర అంతకంటే విలువైన ఆయుధం ఉంది.
ఏంటి, నువ్వు భూపతి గారి అమ్మాయిని ప్రేమించావా? ఆమె కూడా పట్నంలో నీతో పాటు చదువుకుందా? బాగుంది. అసలు భూపతి పేరెత్తితేనే అన్నయ్య మండిపడుతున్నాడు. ఇక్కడ ఈ మధ్య చాలా జరిగాయిలే, నీకు ఆ సంగతి అంతా తెలీదు. ఇప్పుడు అసలు ఏం చేయాలో తెలియక నేనే తలపట్టుకున్నాను. ఇంతలో నువ్వు ఒక బండరాయినే తీసుకొచ్చావు. అసలు ఈ మాట చెప్పితే అన్నయ్య ఎలా తీసుకుంటాడో ఏమో కూడా తెలీదు.
అలా చెప్తూనే వేణు జరిగిందంతా రాముకు చెప్పుకొచ్చాడు. ఇప్పుడు రాము దగ్గర ఏ దారి కనిపించడం లేదు. ఇక్కడకు వచ్చిన తర్వాత ఏదో ఒక విధంగా అన్నకు నచ్చచెప్పి నెమ్మదిగా వాళ్ళింటికి వెళ్ళి భూపతిని ఒప్పించడమే పని అనుకున్నాడు రాము. ఇక్కడ చూస్తే భూపతి అన్నయ్య వారి మధ్య ఏదో ఒక తెలియని శత్రుత్వం ఉన్నట్టుగా అనిపిస్తోంది రాముకి. పరిస్థితి ఇలా ఉండగా తను వెళ్ళి తన ప్రేమ సంగతి ఎలా చెప్పాలి? ఇప్పటికే జరిగిన దానివల్ల వేణుకు అన్నయ్యకు మాటలు సరిగ్గా లేవని అర్థమవుతూనే ఉంది. అన్నయ్య ముభావంగా ఉంటున్నాడు. ఇప్పటికే వేణుతో ఏదైనా చేసుకోవచ్చునని చెప్పేశాడు. అయితే మనసులో ఎంతో దిగులు ఉండుంటుంది. ఇప్పుడు నేను కూడా తన్ను అదే బాధ పెట్టాలా? అలాగని సరళని వదులుకోలేను. ఇలా రకరకాలుగా ఆలోచిస్తూ ఏం చేయాలో దిక్కు తోచక అయోమయంలో పడ్డాడు. ఇలా ఉండగా ఒకరోజు సరళ రాముతో మాట్లాడుతూ ఉండగా ఆ సంగతి భూపతి చూడనే చూసేశాడు. భూపతికి చాలా కోపం వచ్చింది. కానీ నిదానంగా ఆలోచించాడు. ఈ విషయం తనకు చాలా వరకు ఉపయోగిస్తుందని అభిప్రాయం మొదలైంది భూపతికి. అయితే రాధాకృష్ణని ఇబ్బంది పెట్టాలంటే మరింతగా సంతోషపడతాడు. ఇక ఇలాంటి మంచి అవకాశం వస్తే వదులుకుంటాడా? అందుకే తను చేయాలనుకున్నది ఈసారి మరింత దృఢంగా పథకం వేసుకున్నాడు. కూతురుతో ఏమాత్రం కోపగించుకోకుండా తన విషయం తనకు తెలిసిపోయిందని, అయితే పెళ్లి చేయడానికి అభ్యంతరాలేవీ లేవని, రాము అంటే తనకు కూడా చాలా ఇష్టమని, చాలా మంచి పని చేశావని కూతురుతో చెప్పసాగాడు.
రాము, అసలు ఇలా జరుగుతుందని నా జీవితంలో నేను ఊహించలేదు. నిజంగా చాలా ఆశ్చర్యంగా ఉంది. ఇవాళ పొద్దున ఏం జరిగిందో తెలుసా? మా నాన్న నా దగ్గరకు వచ్చి మన ఇద్దరి సంగతి తెలిసిపోయింది అన్నారు. ఇంకేముంది, ఇక నాకు ఏదో ఒక సంబంధం వెంటనే చూసి పెళ్లి చేసేస్తానంటారని, నన్ను గుమ్మం కదలనివ్వరని అనుకున్నాను. కానీ విచిత్రంగా మా నాన్న ఏం చెప్పారో తెలుసా? నువ్వంటే ఆయనకు కూడా చాలా ఇష్టమట. నేను నీతో మాట్లాడడం ఎవరో చూసి మా నాన్నతో చెప్పారో లేక నాన్నే తెలుసుకున్నారో అదంతా నాకు తెలియదు, కానీ నిన్ను మాత్రం రాధాకృష్ణ గారి తమ్ముడని గుర్తుపట్టారు. నువ్వన్నా మీ అన్నయ్య అన్నా ఆయనకు చాలా గౌరవం అని, అభిమానమని, మన ఇద్దరి పెళ్ళి తప్పక చేస్తానని నాకు మాటిచ్చారు. అంతేకాదు, త్వరలోనే మీ అన్నయ్యతో కూడా వచ్చి మాట్లాడతానన్నారు. అసలు మా నాన్నని ఒప్పించడానికి ఎంత కష్టపడాల్సి వస్తుందో అనుకున్నాను. కానీ నిజంగా ఇంత తొందరగా ఈ సమస్య పరిష్కారం అయిపోతుందని నేను ఊహించనే లేదు రాము.
నిజంగానా? చాలా సంతోషంగా ఉంది అని సరళతో ఎంతో సంతోషంగా చెప్పాడే కానీ మనసులో తనకు తెలుసు ఇప్పుడు ఏం జరుగుతుంది అని. ఇక్కడ ఇంట్లో ఎంత సమస్యగా ఉందో సరళకేం తెలుసు? అన్నిటికంటే ముఖ్యంగా అసలు భూపతి గారు ఎందుకు ఈ పెళ్లి ఒప్పుకున్నారో, వాళ్ళ ఇద్దరి మధ్య జరిగిన గొడవల్ని బట్టి ఆయన శత్రుత్వంగా ఉండాలి కదా. ఒప్పుకోవడం ఏమిటి? అదేకాక సరళకు వచ్చి ఖచ్చితంగా పెళ్లి చేస్తానని, ఇంటికి వచ్చి మాట్లాడతానని కూడా చెప్పడం ఏంటి? ఎప్పుడు ఏ సమయంలో ఇంటికి వచ్చి మాట్లాడతారో, ఈలోపే అన్నయ్యతో తనే ఈ విషయం అంతా చెప్పేయడం మంచిది అనుకున్నాడు రాము. అనుకున్నాడే కానీ అలా మాట్లాడడానికి సమయం దక్కలేదు. ఇంతలోనే భూపతి ఏ మాత్రం ఆలస్యం చేయకుండా రాధాకృష్ణ ఇంటికి వెళ్ళాడు.
ఇదిగో రాధాకృష్ణ గారు, నేను ఉన్న విషయం చెప్తాను, ఏమాత్రం మొహమాటం లేకుండా. ముందో మాట వెనకో మాట మాట్లాడడం నాకు అలవాట్లేదు. నేను ఇప్పుడు మీ ఇంటికి రావడానికి కారణం ఏమిటంటే, మా అమ్మాయి సరళ, మీ తమ్ముడు రాము ఇద్దరూ ఒకే కాలేజీలో పట్నంలో చదువుకున్నారట. వారిద్దరూ వారికి తెలియకుండానే ఒకరినొకరు ప్రేమించుకున్నారు. తర్వాత ఒక ఊరి వారమని, ఇలా పరిచయస్తులమని అవన్నీ వివరాలు ఒకరికొకరు తెలుసుకున్నారు. ఈ విషయం మనతో ఎలా చెప్పాలా అని పిల్లలు తటపటాయిస్తుంటే అనుకోకుండా సంగతి నాకు తెలిసింది. ఇక ఆలస్యం చేయడం ఎందుకు, ఉన్న మాట హుందాగా మీకు చెబితే కాదంటారా? అదే ఉద్దేశంతో వచ్చాను.
మనిద్దరి మధ్య ఏ సమస్యలు లేవన్న సంగతి మనకు తెలుసు. కానీ పిల్లలు వాళ్ళు మన మధ్య ఏదో శత్రుత్వం ఉందని, గొడవలున్నాయని అనుకుంటున్నారు. అందుకే మనకి ఈ విషయం ఎలా చెప్పాలా అని భయపడుతున్నారు. నాదే ఉంది, మా అమ్మాయిని మీ ఇంటి కోడలు చేయడానికి నాకు ఎటువంటి అభ్యంతరము లేదు. మీరంటే నాకు ఎంతో గౌరవం. మీ తమ్ముడు రాము అందులోనూ చదువుకున్నవాడు. రేపో మాపో మంచి ఉద్యోగం వస్తుంది. ఉద్యోగం వచ్చిన తర్వాతే వివాహం పెట్టుకోవచ్చు. ఇలాంటి ఇంటికి మా అమ్మాయి కోడలుగా రావడం నాకు నిజంగా సంతోషం. అయితే పెద్దవాడు వేణువుకు పెళ్ళైన తర్వాతనే చిన్నాడికి కూడా చేయాలని మీరు అనుకుంటే అది కూడా నేను సమ్మతిస్తాను. కొంతకాలం తప్పకుండా ఎదురు చూస్తాను. నాకు ఎటువంటి అభ్యంతరం లేదండి. అందుకే ముసుగులో గుద్దులాటి ఎందుకులే అని ఉన్న మాట మీతో చెబుదామని నేనే వచ్చాను.
భూపతి మాట్లాడుతున్నప్పుడు రాము ఏమాత్రం అడ్డు చెప్పలేదు. అక్కడే అర్థమవుతోంది రాము భూపతి కూతుర్ని నిజంగానే ప్రేమించాడని. ఇక రాధాకృష్ణకు నోట మాట రాలేదు. భూపతి చాలా తెలివిగా తనను ఇరికించేశాడు అన్న సంగతి రాధాకృష్ణకు పూర్తిగా అర్థమైపోయింది.
భూపతి గారు, మీ సంగతి మిగతా వాళ్ళెవ్వరికీ తెలియకపోవచ్చు, కానీ నాకు తెలుసు. మీరు ఏ ఉద్దేశంతో ఏం సాధించాలని ఇదంతా చేస్తున్నారో మాత్రం నాకు నిజంగా అర్థం కావడం లేదు. ఇది పూర్తిగా యాదృచ్ఛికమే అయ్యుండొచ్చు, కానీ నేను నా తమ్ముణ్ణి బాధ పెట్టాలని అనుకోవడం లేదు. అలాగని చూస్తూ చూస్తూ కొన్ని నిర్ణయాలు అంత తేలిగ్గా తీసుకోలేను. నాకు కొంత సమయం ఇవ్వండి. కొన్నాళ్ల తర్వాత ఎలాగూ మీరు వేణు పెళ్ళయ్యేదాకా ఎదురు చూడగలను అని చెప్పారు కదా, కాబట్టి అప్పటిదాకా నాతో ఈ ప్రస్తావన తీసుకురావద్దు. వేణుకు సంబంధాలు చూస్తున్నాం. మూడమి తర్వాత మంచి సంబంధం దొరికితే పెళ్లి చేసేస్తాం. ఈలోపు రాముకు కూడా ఉద్యోగం దొరకచ్చు. ఇదంతా అయిన తర్వాత మీ సంగతి ఆలోచిస్తాను. అప్పటిదాకా దయచేసి మళ్ళీ ఈ ప్రస్తావన తేకండి. ఇంతకు ముందు ఏం జరిగింది అన్నది నాకు తెలియదు. నా తమ్ముణ్ణి అడిగి తనతో నేను మాట్లాడుతాను.
ఇలా ఒక అర్థం లేని సమాధానం చెప్పి భూపతిని అప్పటికైతే పంపించేశాడు రాధాకృష్ణ. కానీ వెళుతూ వెళుతూ భూపతి ఒక మాట అని వెళ్ళాడు.
మీరు నాకు ఒక మాట ఇస్తే బాగుంటుంది. ఎందుకంటే మా అమ్మాయికి పెళ్లి సంబంధాలు చూస్తున్నాం. ఆడపిల్ల పెళ్లి చేసిన తర్వాతనే అబ్బాయికి చేయాలి. మా అబ్బాయికి ఉద్యోగం వచ్చి మూడేళ్ళు అయింది. అయినా అమ్మాయి పెళ్లి కోసమనే ఆగాం. ఇప్పుడు వేణుకు సంబంధం కుదిరి తనకు పెళ్లి చేసి ఆ తర్వాత మళ్ళీ ఒకవేళ మీరు చేసుకోమంటేనో ఇంతకాలం నేను వృధాగా కాలం వృధా చేసినట్టే అవుతుంది. కాబట్టి మీరు తప్పక ఈ ఇంటి కోడల్ని చేసుకుంటానని మాట ఇవ్వండి. నేను సంతోషంగా ఎదురు చూస్తాను. అంతేకాని మీరు ఒప్పుకుంటారో లేదో తెలియకుండా వచ్చిన సంబంధాల్ని వదులుకోలేను. మీకు తెలియంది కాదు, నేనంటే చుట్టుపక్కల చాలా మంచి పేరుంది. ఎంతోమంది వారి అబ్బాయికి మా అమ్మాయిని ఇవ్వమని అడుగుతున్నారు. కానీ దాని మనసుకు ప్రాముఖ్యతనిచ్చి నేను మీ దగ్గరికే వచ్చాను. ఇప్పటిదాకా ఎవ్వరికీ నేను సమాధానం చెప్పింది లేదు. నాకు మీరు ఒక్క మాట ఇస్తే సంతోషంగా ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను.
రాధాకృష్ణ మాట ఇవ్వలేడు అన్న సంగతి భూపతికి కూడా తెలుసు. కావాలనే తమ్ముళ్ల ముందు రాధాకృష్ణను అవమానపరిచి తగ్గించాలి అన్న ఉద్దేశంతోనే భూపతి అలా చేశాడు. రాము చదువుకున్నవాడని, పట్నం వెళ్ళి అక్కడ విషయాలన్నీ తెలుసుకున్నవాడని, ఒక మంచి ఉద్యోగం వస్తే ప్రయోజకుడై బాగా సంపాదిస్తాడని రాముపై కాస్త మంచి అభిప్రాయమే ఉంది. అందుకే ఎట్నుంచి ఎటొచ్చినా రాముకిచ్చి పెళ్లి చేయడంలో తనకు నష్టమేం లేదు. కానీ ఈ విధంగా కుటుంబంలో చిచ్చు పెడితే రాధాకృష్ణ తమ్ముళ్ళ విడిపోతారు. ఆ తర్వాత రామును తన ఇంటికి ఇల్లరికం తీసుకువెళ్ళిపోవచ్చు. అటు కూతురు కోరుకున్నది చేసినట్టు అవుతుంది, ఇటు తన పంతము నెరవేరుతుంది. ఇలా ఆలోచించుకున్నాడు భూపతి. ఇటు రాధాకృష్ణ మనసులో కూడా ఒక ఉప్పెన చెలరేగుతోంది. వేణు అడిగింది స్థలం మాత్రమే. ఆ స్థలం తనిచ్చినంత మాత్రాన నష్టం పెద్దగా రాకపోవచ్చు. భూపతి ఏ విధంగానైనా వేణును ఇరికిస్తాడేమో అన్న భయంతోనే మొదట ఒప్పుకోలేదు. ఇక వేణు అన్న మాటలకు ఏ విధంగా ఇరికించినా ఏం చేసైనా మళ్ళీ వేణును బయటకు తీసుకురావచ్చు, వేణును కాపాడుకోవచ్చు అన్న ఒక ధీమాతోనే నీ ఇష్టమైనట్టు చేయి అని చెప్పేశాడు. కానీ ఇది అలా కాదు. వివాహం. భూపతి కూతురు కూడా అమాయకురాలు అయ్యుండొచ్చు. తను రామును నిజంగా ప్రేమించి ఉండొచ్చు. అలా అని వాళ్ళిద్దరికీ పెళ్లి చేయడానికి ఒప్పుకుంటే ఆ వంకన భూపతి ఇంటి లోపలికి బంధువుగానే వస్తాడు. ఈరోజు ఊరి పెద్దగా మాత్రమే ఉన్నాడు. ఇప్పుడు కాకపోతే నెమ్మది నెమ్మదిగా కూతురి మనసులో ద్వేషం రేపచ్చు. ఆ అన్నదమ్ముల మధ్యలో కూడా చిచ్చు పెట్టచ్చు. తను ఉన్నా లేకపోయినా కనీసం తమ్ముళ్ళిద్దరూ ఏ ఐకమత్యంగా ఉండి ఒక తాటిపై నిలవాలన్నది రాధాకృష్ణ ఆశ.
ఇటువంటి వ్యక్తితో ఇదంతా సాధ్యపడుతుందా? ఇప్పుడు ఒకవేళ పెళ్లి కాదంటే రాము ఏమనుకుంటాడు? ఖచ్చితంగా తను కావాలనే ఆపుతున్నాను అనుకుంటాడు. భూపతి చెప్పినట్టుగానే తన కుటుంబంలో పెద్ద మంటే చెలరేర్చాడు.
చూసావా అన్నయ్య ఎలా చెప్పి తప్పించుకున్నాడో? నేను నీకు చెప్పలేదు. భూపతి గారంటే అన్నయ్యకు ఏమాత్రం మంచి అభిప్రాయం లేదు. ఇప్పుడు చివరికి నువ్వు ప్రాణంగా ప్రేమించావని తెలిసినా వెంటనే పెళ్లికి సరే అనలేకపోయాడు. ఒక మాట అడుగుతాను, నువ్వు ఆలోచించు. ఒక స్థలం ఇవ్వలేను అన్నాడంటే దానికి ఏదో ఒక కారణం ఉంటుందేమో అనుకోవచ్చు. కానీ నువ్వు ఇష్టపడ్డావని తెలిసాక కూడా, వాళ్ళ అమ్మాయితో పెళ్ళికి భూపతి గారు వచ్చి అడిగాక కూడా అన్నయ్య ఎందుకంత ఆలోచిస్తున్నాడు? ఇప్పుడు నా పెళ్లి జరిగిన తర్వాత కానీ నీ గురించి ఆలోచించనని చెప్పేశాడు కదా. అలా ఎవరు మాత్రం ఆగుతారు? ఒక ఆడపిల్ల తండ్రిగా ఆయన చెప్పింది కూడా నిజమే కదా. అన్నయ్య ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నాడో తెలియడం లేదు. అయినా మన జీవితాలు, మన నిర్ణయాలు మనమే తీసుకోవడమే మంచిదనిపిస్తోంది. చిన్నప్పటి నుంచి పెద్ద చేశాడంటే మనకు ఊహ తెలియనప్పుడు మమ్మల్ని మనని బాగా చూసుకున్నాడు అంతే. ఇంకా ఇప్పుడు మనకు అన్నీ తెలిసాక మన జీవితంలో నిర్ణయాలు, మనం ముఖ్యమైన విషయాలు అన్నీ మనమే చూసుకోవాలి. నాకు ఆశ్చర్యంగానే ఉందన్నయ్య. అసలు భూపతి గారు ఇలా వచ్చి అడుగుతారన్న విషయం నాకు సరళ రెండు రోజుల ముందే చెప్పింది. ఆయన వచ్చే ముందే నేను అన్నయ్యకు విషయం అంతా చెప్దామనుకున్నాను, కానీ సమయమే కుదరలేదు. ఇప్పుడు ఆయన ద్వారానే తెలిసింది పూర్తిగా. ఆయన వెళ్ళిపోయాక కేవలం నిజంగానే నువ్వు ఇష్టపడ్డావా అని అడిగాడే తప్ప ఇంకొక మాట కూడా నన్ను అడగలేదు. నాతో ఎందుకు చెప్పలేదు అని కూడా అడగలేదు. మరి అన్నయ్య ఏం ఆలోచిస్తున్నాడో నాకు నిజంగా అర్థం కాలేదు. ఒకవేళ భూపతి గారితో ఏదైనా సమస్యలున్నా నా ప్రేమను కాదంటాడా? ఇంకేంటి ఆలోచించేది? నాకైతే నీ నిర్ణయం నువ్వు తీసుకొని నీ జీవితం నువ్వు చూసుకోవడం మంచిది అనిపిస్తోంది. ఇప్పటిదాకా ఆ స్థలం గురించి కూడా నేను కూడా భూపతి గారికి ఏమీ చెప్పలేదు. ఇక నేను కూడా ఒక నిర్ణయానికి వచ్చి నా ఇష్ట ప్రకారం దాన్ని ఇవ్వడమే మంచిది అనిపిస్తోంది. ఇంతకాలం పెంచి పెద్ద చేసినందుకు అన్నయ్యకు రుణపడి ఉంటాం, కానీ మన జీవితాలనైతే త్యాగం చేయలేం కదా. ఇక కాదు కూడదు అంటే మన పంచాయతీ పెద్ద శివయ్య గారు ఉన్నారు కదా, ఆయనతో వెళ్ళి చెప్పుకుందాం. ఏదో ఒక పరిష్కారం చెప్పమని చెప్తాం. ఇక అంతగా అవసరం అనుకుంటే మన ఆస్తి వాటాలు కూడా అన్నయ్యకు భాగం ఇద్దాం. ఏంట్రా అలా అంటావు? అలాంటి గొడవలు ఎప్పుడు మన మధ్య ఉండకూడదనే కదా అన్నయ్య చెప్పింది. అది కాక ఆస్తి అంటావు. అన్నయ్య ఎప్పుడైనా ఆస్తి గురించి ఆలోచించాడా? తన ఆస్తి ఎప్పుడు ఇక్కడ లేదని చెప్పి ఎప్పుడు మనతో సమానంగా తను ఏది చేసుకోడు, అన్నీ మనకే కొనిపెడతాడు.
అసలు తన ఆస్తి తను ఏం చేశాడో కూడా మనకు తెలియదు. నాన్న ముగ్గురికి సమానంగా పంచాడు. కానీ తన ఆస్తి అంతా ఏమైంది? ఏ రోజు ఆ విషయాలు కూడా మనకు చెప్పలేదు. అయినా డబ్బును ఆశించే అన్నయ్య మనను పెంచి పెద్ద చేశాడంటావా?
మా నాన్న వచ్చి మీ ఇంట్లో మాట్లాడిన తర్వాత కూడా ఇంకా పెళ్లి కుదుర్చుకోకపోవడం నాకు ఏమాత్రం నచ్చలేదు. మా నాన్న నన్ను అడిగే ప్రశ్నలకు నేను సమాధానం చెప్పలేకపోతున్నాను. ఆయన ఏమంటున్నారో తెలుసా? నిజంగా నిన్ను రాము ఇష్టపడ్డాడా లేదా అని. కొంతకాలం కావాలంటే ఎదురు చూస్తామని కూడా చెప్పారట. మీ అన్నయ్యకు పెళ్ళయ్యేదాకా పెళ్లి ప్రస్తావన తీసుకురామని కూడా మాట ఇచ్చారట. ఇంత చేసినా పెళ్ళి కుదుర్చుకున్నాము అని ఒక్క మాట అనలేదట మీ అన్నయ్య. అంత జరుగుతూ ఉంటే నువ్వు అలా చూస్తూ నుంచున్నావే కానీ నేను ఆ అమ్మాయిని తప్ప ఇంకెవరిని పెళ్లి చేసుకోనని ఒక్క మాట కూడా నువ్వు చెప్పలేదని మా నాన్న చెప్పారు. మీ అన్నయ్యతో చెప్పి ఒక్క మాట కూడా ఒప్పించలేకపోయావు. కనీసం మీ అన్నయ్య పెళ్ళయ్యాక చేసుకుంటాము అని మాట ఇవ్వమని అడిగితే కూడా మీ అన్నయ్య ఏమీ మాట్లాడలేదట. మా నాన్నకు చాలా కోపం వచ్చింది. ఆయన నన్ను ఎన్ని ప్రశ్నలు అడుగుతున్నారంటే నిజంగా నాకు అనుమానం వస్తోంది, నువ్వు నన్ను నిజంగా ఇష్టపడ్డావా లేదా అని. ఏంటి రామో ఇది? నీ మనసులో నా మీద నిజంగా ప్రేమ అభిమానం లేకపోతే చెప్పేసేయ్, నేను అర్థం చేసుకుంటాను. కానీ నాకు అబద్ధాలు చెప్పి మోసం చెయ్యొద్దు. నిజంగా ఇష్టమున్న వాడివే అయితే అంతమందిలో మీ అన్నయ్య ఏమీ సమాధానం చెప్పకుండా ఉండిపోయినప్పుడు గట్టిగా అడుగుండేవాడివి. కానీ నువ్వేం మాట్లాడలేదంటే అర్థం ఏంటి? నన్నేమని అర్థం చేసుకోమంటావు?
సరళ, కాస్త ఓపిక పట్టు. నేను మా అన్నయ్యతో చెప్పే రోజు వస్తుంది. ప్రస్తుతం ఇంట్లో పరిస్థితి బాగలేదు. నీకు అర్థం కావడం లేదు. మీ నాన్నగారికి మా అన్నయ్యకు ఏవో సమస్యలున్నాయి. అవి ఏంటన్నది నాకే ఇంకా పూర్తిగా తెలియలేదు. అలాంటిది ఇప్పటికిప్పుడు మా అన్నయ్యని నేను ఎలా బలవంతం పెట్టమంటావు? కొంచెం ఓపిక పట్టు. నువ్వు నాపై నమ్మకం ఉంచు.
అలా ఏదో సర్ది చెప్పాడు సరళకి. కానీ రాముకి కూడా ఏం చేయాలో తెలియడం లేదు. అయితే భూపతి వదులుతాడా? భూపతి ఈ విషయంపై పంచాయతీకెళ్ళాడు. తనను తన కుటుంబాన్ని రాధాకృష్ణ మోసం చేస్తున్నాడని, తన కూతురు జీవితంతో ఆడుకుంటున్నాడని రాధాకృష్ణపై శివయ్యకు ఫిర్యాదు చేశాడు. పంచాయతీకి తీసుకురావాలని, తన తమ్ముళ్ళు తన మాటే వినాలని చెప్పు చేతల్లో పెట్టుకున్నాడని, వాళ్ళ ఇష్టానికి వ్యతిరేకంగా అన్ని పనులు చేస్తున్నాడని, తన దగ్గర సాక్ష్యాలున్నాయని పంచాయతీ పెద్దలందరి ముందు అవన్నీ విషయాలు బయట పెడతానని చెప్పుకొచ్చాడు భూపతి. ఇక పంచాయతీకంటూ ఫిర్యాదు వచ్చాక పంచాయతీ పెట్టక తప్పదు కదా. ఆ రోజు పంచాయతీ మొదలైంది.
ఈ కథ కంచికి ఎలా చేరుతుందో తెలుసుకోవాలంటే వచ్చే భాగం వరకు ఎదురు చూడాల్సిందే. కథ నచ్చింది కదూ? అయితే వెంటనే లైక్ చేసేయండి. మరి ఇంకెన్నో మంచి మంచి కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కథ చివరి భాగంలో మళ్ళీ కలుద్దాం.